హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 309 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు, ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 309 వేకెన్సీస్ను భర్తీ చేయనున్నారు. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 125, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 30, ఓబీసీ కేటగిరీలో 72, ఎస్సీ కేటగిరీలో 55, ఎస్టీ కేటగిరీలో 27, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో 7 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులు వచ్చేసి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల విద్యార్హతలు ఈ విధంగా ఉండాలి. Full time regular bachelor degree in 3 years, science background నుండి కంప్లీట్ చేసి ఉండాలి. BSc with physics and mathematics విద్యార్హతలు కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. లేదా full time regular bachelor degree in engineering in any discipline నుండి డిగ్రీ కంప్లీట్ చేసిన వారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 27 సంవత్సరాల లోపు ఉండాలి. వయసు కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 24/5/2025 నాటికి 27 సంవత్సరాలు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 25వ తేదీ నుండి వచ్చే నెల 24వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమాచారాన్ని తర్వాత తెలియజేస్తారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు junior executive starting level salary 40,000 ఉంటుంది. దాంతోపాటు in additional basic pay, dearness allowances, తర్వాత హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే నెల 24వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి రిలీజ్ చేయడం జరిగింది. A mini Ratna category public sector enterprises Rajiv Gandhi Bhavan నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి విజిట్ చేయగలరు. www.aai.aero Website visit చేయగలరు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. Thank you for watching.